అందరికీ వందనాలు ఇరవై మూడవ కీర్తన చదువుకుందాం ఎహోవా నా కాపరి నాకు లేమి కలుగదు పచ్చిగల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు నా ప్రాణమునకు ఆయన శాద తీర్చుచున్నాడు తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను నీవు నాకు తోడయిందువు నీ కర్రయు నీ దండమును నన్ను ఆదరించును నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదు నూనెతో నా తల అంటియున్నావు నా గిన్నె నిండి పొల్లుచున్నది నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వచ్చును చిరకాలము ఈ హోవా మందిరంలో నేను నివాసము చేసేదను